యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి, భారతీయ జనతా పార్టీ.
నేను
ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఎకనామికల్ వీకర్ సెక్షన్కి పది శాతం రిజర్వేషన్లు కేంద్ర ప్రభుత్వం రాజ్యాంగబద్ధంగా పార్లమెంట్ ఆమోదించి రాష్ట్రపతి ముద్ర వేసి గజెట్ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది.
నేను నాగరాజు అతను నాగరాజు ఫోన్ చేస్తున్నాడు. పదకొండు ఇంకా ఎండ
ఏదైతే ఈ సమాజంలో అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలకు మేల్కొల్పే విధంగా మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఒక నిర్ణయాత్మకమైనటువంటి చారిత్రాత్మకమైనటువంటి పది శాతం రిజర్వేషన్లని ఈ అగ్రవర్ణంలో ఉన్నటువంటి కటిక పేదలకు ఉపయోగపడేటువంటి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించడానికి ఒక సువర్ణ అధ్యయనం చేసి ఆయన ఆమోదించడం జరిగింది.
ఏం చేస్తున్నావు? అదే మన ఉంటామంటాడు నాగరాజా.
దీన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయకపోవడం చాలా శోచనీయం.
నాగరాజా ఎక్కడ రామారా?
ఎందుకంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్ని అన్ని వర్గాల వాళ్ళు ఓట్లు వేస్తేనే ఇవాళ నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులతో ఒక గొప్ప మ్యాండేట్ ఇచ్చినటువంటి ఈ ప్రజలు ఇవాళ అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలకు తీవ్ర అన్యాయం జరుగుతుంది.
అదే కొత్తపేట. రామపేట నాగరాజు ఇంకా ఎలా ఉన్నాడు?
ఏదైతే గతంలో సివిల్స్లో తీసినటువంటి దాంట్లో సుమారు డెబ్బై పైగా మంది ఐఏఎస్, ఐపీఎస్ అధికారులుగా ఈ అగ్రవర్ణంలో ఉన్న పేదలకు అవకాశం కల్పించ కల్పించడం జరిగింది.
ఏమంటాడు అది ఉంటారు కదా.
అలాగే ఉన్నత స్థాయి విద్యా సంస్థల వాటిలో కూడా కల్పించడం జరిగింది. ఈ రాష్ట్రంలో మాత్రం అమలు చేయటం లేదు. ఈ మా భారతీయ జనతా యువమోర్చా తరఫున ఈ ఒక్క ఈడబ్ల్యూఎస్ ఏదైతే అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలకు రిజర్వేషన్లు కల్పించే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. ఎందుకంటే ఈ ఈ సమాజంలో చాలామంది ఈ పేదలు ఉన్నారు, అగ్రవర్ణంలో మరీ ముఖ్యంగా కటిక పేదలు ఉన్నారు. కాబట్టి ఈ ఒక్క ఈ ఒక్క పరిస్థితిని తక్షణ ముఖ్యమంత్రి గారు స్పందించి ఏదైతే రాబో ఏదైతే రాబో తీసేటువంటి నోటిఫికేషన్లో ఈ ఒక్క రిజర్వేషన్ని అమలు చేసి ఈ ఒక్క అగ్రవర్ణంలో ఉన్నటువంటి పేదలకు న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.
మా మడుగున్నారు.